Good morning friends. చూడండి ఎంత క్యూట్ ఉందో బెండకాయ. రెడీ అయిపోతాయి. Good morning friends. So పురుగు పట్టేసింది చూసారా తోటకూరకి. సో ఆల్రెడీ మనం ఒకసారి వస్తే కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత ఇలా గ్రో అయింది. బట్ పురుగు అయితే పట్టేస్తుంది. ఇదిగో చూడండి, ఇది ఎగిరిపోయింది. సో ఇక్కడ మీరు ఆకుపైన చూస్తే ఇలా వస్తుంది చూసారా. ఇది బీరపాద అయితే గ్రో అవుతుంది కొంచెం కొంచెంగా. అండ్ బెండకాయలు చూపిస్తాను ఆగండి మీకు. ఇదిగో బెండకాయ, ఇదొకటి. ఇవన్నీ బెండకాయలే మొత్తం చెట్టు అంతా కూడాని. సో ఆకులు ఎందుకో వాడాయి తెలియట్లేదు. ఫ్లవర్ చూడండి ఎంత క్యూట్ ఉందో బెండకాయ. బట్ ఒక్కదంతా మనకి కూర అవుతుంది అంటారా? ఇవన్నీ కలిపి ఎదగాలంటే మరి ఏ టైం వద్దో తెలియదు. అప్పటికి ఇది ముదిరిపోతుంది ఏంటో కూడా తెలియదు అనమాట. ఏమో వీటి గ్రోయింగ్ అంతా కూడా డిఫరెంట్ ఉంటుంది కదా మొక్కలకి. సో అదనమాట. కనకాంబరం మొక్కలు అయితే మాత్రం గ్రోయింగ్ బాగుంది. రోజు మార్నింగ్ నేను ట్యాంక్ చెక్ చేసుకుంటాను అనమాట, వాటర్ ఎంత ఉంది ఏంటి అని. అప్పుడు మోటార్ ఆన్ చేస్తాను. సో మార్నింగ్ మార్నింగ్ ఇలా వేసేసుకుంటే వాటర్ సగమే ఉంది. సో ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా ఫ్రెండ్స్ మార్నింగ్ మార్నింగే. వింటర్ సీజన్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా మొక్కలు వేద్దామని చెప్పి టబ్లో తీసుకున్నాను అండ్ మట్టి కూడా. బట్ ఏంటంటే ఇంకా ఇది కంపోస్ట్ మట్టి తీసుకురావాలన్నమాట. మట్టిలో మిక్స్ చేసి అప్పుడు వెయ్యాలి. సో అందుకని ఇలా ఉంచాను. వర్షానికి చూడండి వాటర్ అలా స్టోర్ అయిపోయిందో.
ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి నేను బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. సో బీట్రూట్ చూడండి, ఈ విధంగా నేను చిన్న చిన్న పీసెస్ కింద గ్రేటర్లో వేసి ఇలా కట్ చేసేసుకుంటాను అనమాట. ఫ్రైకి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇందులోకి ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, కొన్ని వెల్లుల్లి కూడా క్రష్ చేసుకున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి. ఇది చూడండి, ఇదే గ్రేటర్ అనమాట. నేను చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను, ఒక సెవెన్ ఇయర్స్ అంతా అవుతుంది దీన్ని తీసుకుని. ఇందులో వేసేసి బీట్రూట్ ఈ విధంగా గ్రేట్ చేసేసుకుంటాను అనమాట. సో బీట్రూట్ ఏంటంటే తక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. బీట్రూట్ ఒకటే కాదు, క్యారెట్ కూడా అంతే. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా ఇవి వేసుకున్నాను. సో పోపు దినుసులు పిల్లలకి ఇలా ఉంటే కొంచెం తినడానికి బాగుంటుంది అనమాట. Then వెల్లుల్లి, ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. సో ఇవి ఆనియన్స్ ఇవి వేసిన తర్వాత చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నా స్టైల్లో చేస్తాను అనమాట. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు. సో ఇవన్నీ మంచిగా ఫైన్గా కుక్ అవ్వాలన్నమాట. ఈరోజు కూడా నేను టిఫిన్ అయితే ఏం చేయట్లేదు. సో బయట నుంచి అయితే తెప్పించేస్తున్నాను అనమాట. అంటే నిన్న కూడా నేను బయట తెప్పించేసాను, ఎందుకంటే కొంచెం సిక్ డేస్ నడుస్తున్నాయి అనమాట, అందుకని. ఇది బాదం, వీళ్ళు లేచే లోపు ఇది పీల్ అప్ చేసి పెట్టేయాలి. సో ఇంకా టైం పడుతుంది కాబట్టి తర్వాత పీల్ అప్ చేస్తాను. ఈలోపు ఎగ్స్ కూడా బాయిల్ చేసేసుకుంటాను. రైస్ అయిపోయింది అనమాట, రైస్ అయిపోయింది అండ్ కర్రీ అవుతుంది. ఈలోపు ఎగ్స్ కూడా బాయిల్ చేసేస్తే వాళ్ళు వేసే టైంకి ఇది బాయిల్ అవుతుంది. అలా చిన్న ఫ్లేమ్లో పెట్టేస్తే ఎప్పుడు కూడా ఎగ్స్లోకి నేను కొంచెం అంతా రాక్ సాల్ట్ కూడా వేస్తాను. చూసారా, ఇవి ఇలాంటివి నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను ఒక ఎగ్జిబిషన్లో తీసుకున్నాను, అప్పుడు మీకు కూడా చూపించాను, ఒక రెండు తీసుకున్నా. అండ్ ఇది ఫ్రై అవుతుంది కదా, ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తాను. యాక్చువల్లీ అవసరం లేదు, బట్ అయినా కొంచెం అయితే యాడ్ చేసుకుంటాను అనమాట నేను. సో మీరైతే యాడ్ చేస్తారా లేదా నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. సో ఇలాంటివి మనకి చాలా యూస్ఫుల్ అయితే ఉంటాయి. అన్నీ వెతుక్కోక్కర్ లేకుండా టక్కుమని ఇలా స్ప్రే చేసుకోవడానికి. అది డిమార్ట్లో తీసుకున్నాను ఒక ఫోర్ టిన్స్ ఇవి. ఎంత నైన్టీన్ రూపీస్ అంత పడింది అనమాట ఇది. ఇప్పుడైతే బీట్రూట్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా బాగా మనం ఏంటంటే దీనిలో నుంచి వాటర్ వచ్చి దగ్గరికి మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది.
ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం లైటింగ్ అనేది మీకు మబ్బు మబ్బుగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో ఈరోజు అయితే కాకినాడలో వర్షాలు అయితే ఆగాయని అనుకుంటున్నాను మా, కానీ నైట్ మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వర్షం పడింది. ఇప్పుడు ఎలా ఉందో ఇంకా నేను అవుట్ సైడ్కి వెళ్ళలేదు, చూడాలి. ఈరోజైతే రెయిన్ పడలేదన్నమాట. చూడాలి ఈ రోజు అంతా ఎలా ఉంటుందో ఏంటో. సో ఇలా మనం మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే ఇది అయిపోతుంది అనమాట. సో మొత్తానికైతే ఇది రెడీ అయిపోతుంది అనమాట. అడుగు పట్టేస్తుంది చూసారా. సో ఇలా దగ్గర పడిన తర్వాత నేనైతే ఆఫ్ ఆఫ్ చేసేస్తాను. అండ్ ఇప్పుడైతే క్యారేజ్ కూడా పెట్టేయాలన్నమాట, పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి నిద్ర సరిపోలేదా? సో ఇప్పుడైతే లేచారు కదా, వీళ్ళు బ్రష్ చేసేసరికి ఇలా నేను బాదం ఎగ్ ఎగ్ ఇలా కట్ చేస్తే వీళ్ళు ఈ లోపల సొన ఉంటుంది కదా, ఇది స్కిప్ చేయకుండా తింటారనమాట. సో అందుకని మా ఇద్దరికి, మా ఇద్దరు పిల్లలకి అండ్ నాకు వచ్చేసి టీ టీ పెట్టుకున్నాను ఈరోజు నేను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీ. నీ హెయిర్ ఎదుగుతుందిరా కదా. ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి. కంప్లీట్గా వర్షాలు ఆగిపోయినట్టే ఇంకా.
తుఫాన్ అంట పెద్ద డాడీ.
మీ డాడీ. బాయ్ ప్రైజీ.
వీళ్ళు వెళ్ళాక గిన్నెలు కడగడం అయ్యిందనమాట. సో గిన్నెలు కడిగిన తర్వాత నా కౌంటర్ టాప్ కూడా కంప్లీట్గా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బట్టలన్నీ ఐరన్ ఐరన్ అయితే కంప్లీట్ అయ్యాయి అనమాట. సో మా వారి యూనిఫామ్సే బాగా ఎక్కువగా ఉంటాయి, రెగ్యులర్గా వేసుకుంటారు కాబట్టి చూసారు కదా. కానీ ఇవి చేయడం చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది, చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటాయి. సో ఇవన్నీ అంటే ఇవన్నీ అంటే ఇవి మొన్న నైట్ చేశాను. సో ఇంకా కబోర్డ్ వార్డ్రోబ్ సర్దుదామని చెప్పి పెట్టలేదన్నమాట. ఇవన్నీ అయితే ఈరోజు కంప్లీట్ చేశాను అనమాట. ఇవి ఇవి ఇవన్నీ ఐరన్ చేసి పెట్టేశాను. ఇవన్నీ కూడా మళ్ళీ వార్డ్రోబ్లో అయితే సర్దాలి. ఇప్పుడైతే బుజ్జి బయటకు వెళ్దాం అనేసి అన్నారు, బట్ కన్ఫర్మ్ కాదు. సో నేను ఎందుకు వెళ్తున్నాను అనేది ఇప్పుడు కంటే నేను డైరెక్ట్గా వెళ్ళినప్పుడు నేను డెఫినెట్లీ మనకి రాబోయే వీడియోస్లో వస్తుంది కదా, అందులో చూద్దరు. కానీ ఈరోజు అయితే నేను మనకి ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి సో నేను మొన్న ఉప్పాడ వెళ్ళాను కదా, అప్పుడే కొన్ని రకాల శారీస్ అన్నీ కొన్ని షాప్స్కి వెళ్ళి అక్కడ నేను షూట్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే కదా. సో అవి కొంచెం ఒకసారి ఒకటి రెండు సార్లు చూపించాను కదా. ఈ రోజు అయితే చాలా హెవీ బార్డర్ శారీస్ అనమాట, చాలా బాగుంటాయి. అండ్ కొనమని అయితే కాదు, ఇదేమి పెయిడ్ ప్రమోషన్ కానీ లేదా కొలాబరేషన్ లాంటిది అయితే ఏం కాదు. ఏంటంటే అవి శారీస్ని నేను ఇప్పుడు కొన్ని చూపిస్తాను మీకు, చూడండి. నచ్చితే పర్చేజ్ చేయండి, లేకపోతే లేదులే. సో కాంటాక్ట్ నెంబర్ కూడా నేను ఇస్తాను. మన కాకినాడ మన కాకినాడలో ఎవరికైనా కానీ ఉప్పాడ చాలా దగ్గర కదా, సో డైరెక్ట్గా వెళ్ళి కూడా మీరు చూసి పర్చేజ్ చేయొచ్చు. లేదంటే ఆన్లైన్ షాపింగ్ చేయాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను మీకు, దాని ద్వారాగా మీరు వాట్సాప్ చేస్తే వీడియో కాల్ కానీ లేదా కాంటాక్ట్ అయినా వాట్సాప్ ద్వారాగా ఫుల్ డీటెయిల్స్ అయితే వాళ్ళు మీకు చెప్తారనమాట. బట్ ఇప్పుడు చూపించబోయే శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి డెఫినెట్గా. ముఖ్యంగా ఇవి కొంచెం డిజైనర్ శారీస్ అనమాట, అంటే ఒక వెడ్డింగ్ శారీస్. సో చూడండి ఒకసారి. సో మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ అండ్ లవింగ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంకా కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా?
సో ఇక్కడ షాప్ వచ్చేసి మనకి శ్రీకన్య ఉప్పాడ శారీస్ అని ఉంది కదా, సో ఇదనమాట. ఇక్కడ మీకు నెంబర్స్ కూడా కనిపిస్తున్నాయి. సో ఆన్లైన్ షాపింగ్ చేయాలనుకునే వాళ్ళు ఇందులో ఏ నెంబర్కైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా హెవీ డిజైనింగ్ శారీస్ అనమాట, హెవీ బార్డర్ శారీస్ కూడాని. సో మనకి కలర్ కాంబినేషన్ కానీ వే ఆఫ్ డిజైనింగ్ కానీ ప్యూర్లీ హ్యాండ్లూమ్ వేవింగ్ అనే చెప్పుకోవాలన్నమాట. ప్రతి శారీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ శారీ చూడండి, lemon yellow and pink colour combination and rich pallu వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా మనకి సో బాటమ్ వచ్చేసి సిల్వర్ బ్యాక్గ్రౌండ్ వస్తుందన్నమాట, షైనింగ్ అనేది. అండ్ ఫ్లవర్స్ బుటీస్ అయితే మాత్రం శారీ అంతా వస్తాయి. బార్డర్ చూడండి చాలా పెద్దగా వస్తుంది కదా. మనకి పండగల సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకు ఉప్పాడ కూడా చాలా దగ్గర కదా, డైరెక్ట్గా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అంటే ఎవరికైనా కొనాలనే ఐడియా, ఆ ట్రెడిషనల్ లుక్లో శారీస్ కావాలి, మంచిగా రెడీ అవ్వాలి ట్రెడిషనల్గా, నేను శారీస్ కొనుక్కోవాలనుకుంటున్నాను అనే అనే వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. మీరు వెళ్ళే శారీస్ని చూసి పర్చేజ్ చేయండి. సో ఇక్కడ ఇంకొక శారీ అనమాట. ఇది మెరూన్ అండ్ పింక్ కాంబినేషన్లో సిల్వర్ కలర్ బుటీస్తో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది అనమాట. అదొక్క శారీ. అండ్ ఈ ఈ కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ అండ్ ఆరెంజ్ అండ్ ఇది కూడా అది లెమన్ గ్రీన్. నేను స్టార్టింగ్ చూపించినప్పుడు ఇది లెమన్ ఎల్లో. సో ఆ ఎల్లో చూసారా ఎంత అట్రాక్టివ్గా బార్డర్ అనేది కనిపిస్తుందో. పళ్ళు కూడా సూపర్గా వచ్చింది. ఇక్కడ మనకి బ్లౌజెస్ ఏంటంటే ఇక్కడ టిష్యూ టైపు బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్ వస్తుంది. కొన్ని శారీస్కి అయితే కాంట్రాస్ట్ వస్తుంది. ఎక్కువగా మనకి పట్టు శారీస్ అంటే మనకి మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, లేదా ఇక్కడ ఇవి చాలా హెవీ డిజైనింగ్ శారీస్ కాబట్టి మనం మామూలు స్లీవ్స్ అవి మోడల్స్ పెట్టుకొని స్టిచ్ చేయించుకొని చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే అసలు నాకు కళ్ళు సరిపోలేదు ఈ శారీస్ని చూడడానికి. దగ్గరుండి చూస్తున్నానేమో ప్రతి శారీ కూడా కొనుక్కోవాలి అనే ఫీలింగ్ అనమాట. ఏ చీర చూసినా అబ్బా ఇదంతా బాగుందో, అబ్బా నాకు ఇది నచ్చింది, సో ఇది కొనుక్కోవాలి, సో అలా అనమాట. ప్రతి చీర దగ్గరుండి చూస్తున్నప్పుడు నాకు అలా అనిపించింది. చాలా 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 బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. సో నేను ఏంటంటే ఫెస్టివల్ సీజన్కి ముందు వెళ్ళడం కూడా అదే రీజను. ఇంత మంచి క్వాలిటీ ఉన్న అండ్ ఎన్నో రకాలున్న డిజైన్ శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది డౌట్ లేకుండా మన ఛానల్ ద్వారాగా చాలామందికి తెలుస్తుంది కదా. సో అదనమాట ఇవాళ వ్లాగ్ ఇలా ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని. అండ్ ఇంకా మన ఛానల్లో మోర్ ఎగ్జైటింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching and keep watching my channel.